హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ముప్పై ఒక్క వేల కోట్ల బకాయిలు చెల్లింపులు, సో దీనికి సంబంధించిన తాజా సమాచారం, అలాగే ఈ జనవరికి ఐదు డిఏ బకాయిలు పెండింగ్, సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నట్టేట ముంచేశారని వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో కుప్పలు తెప్పలుగా హామీలు గుప్పించిన చంద్రబాబు అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేయకుండా ఉద్యోగులను దారుణంగా మోసం చేస్తున్నారని ఆయన నిప్పులు చెరిగారు. గురువారం పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం అనుసరిస్తున్న తీరును ఎండగట్టారు. ప్రధాన ప్రధానంగా పీఆర్సీ విషయంపై స్పందిస్తూ మెరుగైన పీఆర్సీ ఇస్తామని నమ్మబలికిన చంద్రబాబు అధికారంలోకి రా రాగానే ఉన్న పీఆర్సీ చైర్మన్ను తొలగించడం దుర్మార్గమని అన్నారు. ఇప్పటి వరకు కొత్త పీఆర్సీ చైర్మన్ కమిషన్ కూడా నియమించకపోవడము దీని వెనుక ఉన్నటువంటి పెద్ద కుట్ర దాగి ఉన్నందున అనుమానం వ్యక్తం చేశారు. చైర్మన్ను నియమిస్తే పీఆర్సీ నివేదిక ఇవ్వాల్సి వస్తుందని, ఆ నివేదిక ఆధారంగా ఉద్యోగులకు జీతాలు పెంచాల్సి వస్తుందని దుర్బుద్ధితోనే ప్రభుత్వం ఈ నియామకాన్ని నాంచుతోంది అని వివరించారు. ఇక కరువు భత్యం డిఏ విషయంలో ఉద్యోగుల పరిస్థితి అగమ్యగోచరంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ డిసెంబర్ నెల పూర్తయి రెండు వేల ఇరవై ఆరు జనవరి వస్తే ప్రభుత్వం ఉద్యోగులకు ఇవ్వాల్సిన పెండింగ్ డిఏల సంఖ్య ఐదుకు చేరుకుంటుంది. కానీ ప్రభుత్వం ఇప్పటివరకు కేవలం ఒక్క డిఏని మాత్రమే ప్రకటించింది. అది కూడా వాయిదాల పద్ధతిలో ఇస్తామనడం హాస్యాస్పదమన్నారు. అంతకంటే విస్తుపోయే విషయం ఏంటంటే డిఏ బకాయిలను ఉద్యోగులు రిటైర్ అయ్యాక చెల్లిస్తామంటూ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా జీవో నంబర్ సిక్స్ జీరోను తీసుకొచ్చారని మండిపడ్డారు. ప్రపంచంలో ఏ ప్రభుత్వము చేయని విధంగా ఇలాంటి దౌర్భాగ్యపు జీవోను తెచ్చి ఉద్యోగులను ఉద్యోగుల నుంచి తీవ్ర వ్యతిరేకత రాబ రావడంతో దీన్ని వెనక్కి తీసుకోవాల తీసుకున్నారని గుర్తు చేశారు. ఎన్నికల హామీల్లో ప్రధానమైన మధ్యంతర భృతి ఐఆర్ ఊసే ప్రభుత్వం ఎత్తడం లేదని జగన్ విమర్శించారు. తమ ప్రభుత్వ హయాంలో అధికారంలోకి రాగానే ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇచ్చి ఉద్యోగులకు జీతాలు పెంచామని గుర్తు చేశారు. అలాగే దేశవ్యాప్తంగా ఇతర రాష్ట్రాలు కాపీ కొడుతున్న గ్యారంటీ పెన్షన్ స్కీమ్ జీపీఎస్ను రద్దు చేసి ఉద్యోగులను చంద్రబాబు త్రిశంకం త్రిశంకు స్వర్గంలో నెట్టేశారని ఆరోపించారు. కనీసం ఆ జీపీఎస్ అయినా అమలు చేసి ఉంటే రిటైర్ అయిన ఉద్యోగులకు ఎంతో కొంత మేలు జరిగేదన్నారు. ప్రస్తుత ప్రభుత్వం ఉద్యోగులను భారీ ఎత్తున బకాయిలు పడిందని జగన్ మోహన్ రెడ్డి గారు లెక్కలతో సహా వివరించారు. పీఆర్సీ బకాయిలు, పెండింగ్ డిఏలు, జీపీఎఫ్ నిధులు, ఏపీజీఎల్ఐ లోన్లు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు మరియు సరెండర్ లీవ్ ఇలా అన్ని కలుపుకుంటే చంద్రబాబు ప్రభుత్వం ఉద్యోగులకు ఏకంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు బాకీ పడిందని తెలిపారు. కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఏపీ సిఓఎస్ పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. గత ప్రభుత్వంలో ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు అందేవని, ఇప్పుడు రెండు మూడు నెలలకు ఒకసారి జీతాలు విడుదల ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తాను పులివెందుల వెళ్ళినప్పుడు ఉద్యోగులు వచ్చి తమకు ఒకప్పుడు ఒకటో తేదీన జీతం వచ్చేది, ఇప్పుడు జీతం ఎప్పుడు వస్తుందో దేవుడికే తెలియాలి అని వాపోతున్నారని తెలిపారు. గెస్ట్ లెక్చరర్లకైతే గత ఎనిమిది నెలలుగా జీతాలు లేవని, వారి బ్రతుకులు రోడ్డున పడ్డాయని అన్నారు. మరోవైపు ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్యను తగ్గించేందుకు కుట్రలు జరుగుతున్నాయని ఆరోపించారు. దేవాలయాలు దేవాలయాల్లో శానిటైజేషన్ వంటి పనులను ఉద్యోగుల నుంచి తప్పించి కాంట్రాక్టర్లకు కట్టబెడుతున్నారని విమర్శించారు. ముఖ్యంగా చంద్రబాబు బంధువులు, సన్నిహితులైన భాస్కర్ నాయుడు వంటి వారికి ఈ కాంట్రాక్టులు ఇప్పిస్తూ దోచిపెడుతున్నారని వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. మొత్తంగా చంద్రబాబు పాలనలో ఉద్యోగ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యం అయిందని, ఉద్యోగులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని ఆయన స్పష్టం చేశారు.